Welcome to Vision five T V. Bengaluru rave పార్టీల వ్యవహారంలో టాలీవుడ్లోనే హాట్ టాపిక్గా మారింది. ఆదివారం జరిగిన ఈ పార్టీకి తెలుగు రాష్ట్రాల నుంచి వందకు పైగా ప్రముఖులు, సెలబ్రిటీలు, వీఐపీలు, టేకీలు హాజరైనట్టుగా తెలుస్తుంది. అయితే ఈ రేవ్ పార్టీలో యాంకర్ శ్యామల, నటి హేమ వంటి వారు ఉన్నారని తెలుస్తుంది. ఇక హేమ అయితే తాను హైదరాబాద్లోనే ఉన్నానంటూ వీడియో వదిలేసింది. కానీ అదే డ్రెస్లో ఉన్న ఫోటోలను బెంగళూరు పోలీసులు రిలీజ్ చేశారు. అందరినీ తప్పుద్రోవ పట్టించేందుకు హేమ మీద అక్కడ పోలీసులు మరో కేసును కూడా నమోదు చేశారని సమాచారం. కన్నడ మీడియా పోలీసులు వదిలిన వీడియోలను గమనించిన కొంతమంది సోషల్ మీడియాలో తప్పుడు కథలను ప్రచారం చేస్తున్నారు. ఈ మీడియాలో హీరో శ్రీకాంత్ ఉన్నాడని, జానీ మాస్టర్ కూడా కనిపిస్తున్నాడని వీడియోలను వైరల్ చేశారు. ఇక వైసీపీ శ్రేణులు అయితే జానీ మాస్టర్ను జనసేన పార్టీని ట్యాగ్ చేస్తూ మరీ ఆ వీడియోలు షేర్ చేస్తూ వచ్చారు. దీంతో జానీ మాస్టర్ అందరికీ ఓ క్లారిటీ ఇచ్చాడు. నాకు ఇటువంటి అలవాట్లు లేవని, నా గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలిసే మొదటి విషయం అదే అన్నాడు. అనవసరంగా తనపై, జనసేనపై బురద జల్లే ప్రయత్నం ఇదేనా అని ఖండించారు. ఇలా తప్పుడు ప్రచారాలు చేసే గుంట నక్కలకి ఏడుపులు తొందరలోనే ఉంటాయని కౌంటర్లు ఇచ్చాడు. ఈ పుకార్ల వెనుక నిజాలు తెలుసుకోకుండా నమ్మేసి నోటికొచ్చినట్లు మాట్లాడేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. వారి మానస్థితి జాలేస్తుందని ఆయన చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది.